వర్షాలు సమృద్ధిగా కురవాలని గ్రామ దేవతలకు ప్రత్యేక పూజలు. వివరాల్లోకి వెళ్తే హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండలంలోని కోతులనడుమ గ్రామంలోని మహిళలందరూ కలిసి వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని గ్రామ దేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామ దేవతలైన బొడ్రాయి, పోచమ్మ, భూలక్ష్మి, మహాలక్ష్మి దేవతలకు దేవత విగ్రహాలకు జలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామంలో మరియు అంతటా వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండి అందరూ సుభిక్షంగా ఉండాలని గ్రామ దేవతలైన విగ్రహాలకి జలాభిషేకం చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోతులనడుమ గ్రామ మహిళలు పాల్గొన్నారు.